హాయ్, welcome to laddu చెప్పే కథలకు. ఈరోజు నేను మీకోసం ఒక కథను తీసుకొచ్చాను. కథ ఏమిటంటే ఈగ చేసిన సహాయం. కథలోకి వెళ్ళిపోదాం, కథ ఏంటో చూద్దాం. పేదరాశి పెద్దమ్మ అనే ఒక ముసలావిడ ఉండేది. ఆమె వయసులో చాలా పెద్దది. దానితో పాటు ఆమె చాలా పేదరికాన్ని అనుభవిస్తుంది. ఒకరోజు ఆమె అన్నం తిందామని కూర్చుంటే ఒక ఈగ వచ్చి ఆమె అన్నంలో పడింది. అంతే, పేదరాశి పెద్దమ్మకి కోపం వచ్చి ఈగని పట్టుకొని చంపబోయింది. ఈగ పేదరాశి పెద్దమ్మని ఇలా బతిమలాడుకుంది, పెద్దమ్మ, నువ్వు నన్ను వదిలేసావనుకో, నేను తిరిగి నీకు సహాయం చేస్తాను, నన్ను నమ్ము అంది. నువ్వు ఇంత చిన్న జీవివి, తిరిగి నాకు ఎలా సహాయం చేయగలవు అని అంది పెద్దమ్మ. ఈగ, లేదు పెద్దమ్మ, నిజంగానే నేను నీకు సహాయం చేయగలను, ఒక్కసారికి నన్ను నమ్ము, నన్ను వదిలేయి అని బతిమలాడుకుంది ఈగ. సరే అని పేదరాశి పెద్దమ్మ ఈగను వదిలేసింది. ఈగ వెంటనే ఎగిరి వెళ్ళిపోయింది. అలా వెళ్ళిన ఈగకు ఆలోచన పట్టుకుంది. నేను పెద్దమ్మకి ప్రమాణం చేశాను, తనకి ఎలాగైనా సహాయం చేస్తానని. ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచించసాగింది. అలా ఆలోచిస్తూ ఉండగా తనకు ఒక ఉపాయం తట్టింది. వెంటనే ఉపాయాన్ని అమలు పెట్టసాగింది. తను రాజుగారి దగ్గరికి వెళ్ళి తను నిద్రపోతున్నప్పుడు రాజుగారి నిద్రను భంగం చేయడం మొదలుపెట్టింది. అలా కొన్ని రోజులు రాజుగారు నిద్రపోయే సమయానికి వెళ్ళటం, తను పడుకోనీయకుండా గొడవ చేయడం మొదలుపెట్టింది. కొన్ని రోజులకి రాజుగారికి విసుకొచ్చి వెంటనే ఈగను పట్టుకొని బంధించాడు. బంధించిన రాజుగారితో ఈగ ఇలా అంది, రాజుగారు, నేను చాలా చిన్న జీవిని, ఇంకా ఎప్పుడు మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టను. కానీ నాకు ఒక సహాయం కావాలి. మీరు అది నాకు చేసి పెట్టారంటే ఇంకా ఎప్పటికీ నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టను అని ప్రమాణం చేస్తున్నానని చెప్పింది ఈగ. అందుకు రాజుగారు, నీకు ఏ సహాయం కావాలి అని అడిగారు. రాజుగారు అడిగిన దానికి ఈగ ఇలా అంది, పేదరాశి పెద్దమ్మ చాలా దరిద్రంలో ఉంది, తను ముసలిది కూడా, తనకి ఎంతో కొంత సహాయాన్ని అందిస్తే అది చాలు నాకు అని అంది ఈగ. ఈగ మంచితనానికి రాజుగారు ఎంతో సంతోషించారు. ఈగ అడిగినట్లే పేదరాశి పెద్దమ్మకి కొంత ధనాన్ని రాజుగారు పంపించారు. ఈ విధంగా ఈగ పేదరాశి పెద్దమ్మకి తను అన్న మాట ప్రకారం సహాయం చేసింది. ఎంత చిన్నవారైనా సరే తిరిగి సహాయం చేయగలరు.